హలో అండి, నమస్తే అందరికీ. ఈ రోజులాగే ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మీ ముందుకు వచ్చేసాను.
మన allu arjun రేంజ్ ఇండియా అంతటా మారుమోగిపోతుంది. ఎందుకంటే Pushpaతో అతను సృష్టించిన సంచలనం మామూలుది కాదు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అంటే, తమిళంలో సూర్య హీరోగా ఒక ప్రెస్టీజియస్ మూవీని అయితే అనుకున్నారు. మనందరికీ కర్ణుడు తెలుసు కదా, కర్ణుడికి సంబంధించిన కథతో ఒక మైథాలజీ cinima అయితే తీయాలనుకున్నారు. సో కర్ణగా మన సూర్య అయితే నటిస్తాడు. దాదాపు 600 కోట్ల రూపాయల బడ్జెట్ అని చెప్పేసి ఒక నిర్మాణ సంస్థ అయితే ముందుకు వచ్చింది. అలాగే డైరెక్టర్ కూడా కన్ఫర్మ్ అయ్యాడు. కానీ కంగువ cinima రిలీజ్ అయిన తర్వాత ఆ cinimaకి కనీసం 100 కోట్లు కూడా కలెక్షన్ రాకపోయేసరికి ఆ నిర్మాత అలాగే ఆ డైరెక్టర్ ఇద్దరు కూడా ఆలోచనలో పడ్డారు. సూర్యకి అంత మార్కెట్ లేదు, ఇప్పుడు సూర్య మీద 600 కోట్లు పెడితే అసలు బిజినెస్ అయ్యిద్దా అనే డౌట్లో పడిపోయారు. అంతేకాకుండా బాలీవుడ్లో కానీ టాలీవుడ్లో కానీ కన్నడకు సంబంధించిన కథలు అయితే ఆల్రెడీ మొదలైపోయినాయి. మన ప్రభాస్ గారిని పెడదాం అంటే ప్రభాస్ గారు ఆల్రెడీ కల్కిలో కూడా కర్ణుడిలాగా కొంచెం కనిపించారు. కాబట్టి కర్ణగా ఎవరు బాగుంటారు అని చూస్తే allu arjun వీళ్ళకి టక్కన గుర్తొస్తున్నాడు. సో allu arjun హీరోగా పెట్టి తమిళం ప్లస్ తెలుగు అలాగే హిందీలో 3 చోట్ల మార్కెట్ అయ్యిద్ది కాబట్టి తనని హీరోగా పెడితే 600 కోట్ల బిజినెస్ ఈజీగా చేసేస్తాడని చెప్పేసి ఆ తమిళ ప్రొడ్యూసర్స్ అలాగే డైరెక్టర్స్ కూడా అనుకుంటున్నారంట. సో ఇదే టాపిక్ మీద మరి allu arjun గారిని కలవడము, కథ చెప్పాలనుకోవడము, ఇదంతా కూడా ప్రాసెస్ జరుగుతున్న సమయంలో ఈ విషయం అటు తిరిగి ఇటు తిరిగి తమిళ హీరో సూర్య గారికి తెలిసింది. అదేంటి అలా ఎలా కుదిరిద్ది, నాతో అగ్రిమెంట్ అయింది కదా, మనందరం ఈ ప్రాజెక్టుతో ముందుకు వెళ్దాం అనుకున్నాం కదా, ఇప్పుడున్న పలంగా నన్ను ఈ ప్రాజెక్ట్ నుంచి తీసేస్తే ఎలా అని సూర్య గారు క్వశ్చన్ చేయడము, వాళ్ళతో కొంచెం గట్టిగానే గొడవ పడడం ఇవన్నీ జరిగినాయి అంట. సో వాళ్ళు చాలా మంచిగానే ఎక్స్ప్లెయిన్ చేస్తారంట. ఇప్పుడు మీకున్న మార్కెట్కి 600 కోట్ల రూపాయల బడ్జెట్తో అంటే చాలా కష్టమైపోద్ది అని చెప్తే, సరే మరి బడ్జెట్ తగ్గించండి అని చెప్తే డైరెక్టర్ ఏమో ఒప్పుకోవట్లేదంట. బడ్జెట్ తగ్గిస్తే ఈ cinima నేను అనుకున్న క్వాలిటీ రాదు, ఇది దీనికి చాలా గ్రాఫిక్ వర్క్ అవసరం, చాలామంది కాస్టింగ్ కూడా అవసరము, సో కాబట్టి బడ్జెట్ తగ్గించే ఛాన్సే లేదు అని చెప్పేసి సూర్యకి చెప్పడం జరిగిందంట. సో ఈ విషయం allu arjun గారి వరకు వెళ్ళిన తర్వాత allu arjun గారు కూడా సూర్య నాకు మంచి మిత్రుడు, సో సూర్యనైతే మీరు ఒప్పించి 100% అతని నుంచి హ్యాపీగా చేసుకోండి అనే మాటనైతే తీసుకురండి, ఆ తర్వాతే నేను కథ వింటాను, ఆ తర్వాత ఈ cinima గురించి ఆలోచిద్దాము, అప్పటి వరకు నా బిజీలో నేనున్నా అని చెప్పేసి చాలా సింపుల్గా allu arjun గారు అయితే చెప్పడం జరిగిందంట. సో వాళ్ళకి వేరే చాయిస్ లేదు. ప్రభాస్ గారు ఆల్రెడీ కర్ణుడిగా కల్కిలో చేశారు, కల్కి 2 కూడా ఉంది. సో అందులో కొంచెం ఎక్కువ లెంత్లోనే కర్ణుడిగా కనిపిస్తారు కాబట్టి ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ Pushpa మన allu arjun కాబట్టి ఈయనతోనే ముందుకు వెళ్ళాలని ఈ తమిళ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్స్ కోరుకుంటున్నారు. సో మరి త్వరలోనే మన allu arjun హీరోగా కర్ణుడి స్టోరీ ఒక వెండి తెర మీద వస్తే ఒక అద్భుతం అవుతుంది. మరి అది వస్తుందా లేదా అనేది మనం చూడాలి. నిజంగా కనుక allu arjun గారు చేస్తే అది 600 కోట్లు ఏంటి 1000 కోట్ల ప్రాజెక్టుగా కూడా మారిపోద్ది, దానికి తగ్గట్టే కలెక్షన్ కూడా వస్తాయి. సో ఈ విషయంలో allu arjun గారి ఫ్యాన్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అటు బాలీవుడ్లో కానీ ఇటు తమిళలో కానీ వాళ్ళకి లేని మార్కెట్ మన allu arjun కొనడం నిజంగా allu arjun ఫ్యాన్స్ అయితే ఇది హ్యాపీగా ఫీల్ అయ్యి అందరికీ షేర్ చేసుకోవాల్సిన గొప్ప విషయం. సో అది మ్యాటర్. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన channel. Thank you for watching.